Good morning students, నేను మీ గణేష్ సార్. ఇక్కడ మనకు నవోదయ ప్రవేశ పరీక్ష ఆరవ తరగతికి సంబంధించి అర్థమెటిక్ టెస్ట్లో మనకి ఫ్యాక్టర్స్ అండ్ multiples సంబంధించి ఒక టూ క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆ టూ క్వశ్చన్స్ కూడా మనం కంప్లీట్ చేయాలంటే మనం కొన్ని మోడల్ క్వశ్చన్స్ అనేవి ప్రాక్టీస్ చేయాలి. మినిమం ట్వంటీ ట్వంటీ టైమ్స్ ఒక్కొక్క ప్రాబ్లమ్ని మనం చేసినట్టయితే మన ఎగ్జామ్ హాల్లో చాలా చక్కగా చేయగలుగుతాం. ఇది సిక్స్త్, సెవెంత్, ఎయిత్, ఫిఫ్త్ క్లాస్లో కూడా multiples గురించి, ఫ్యాక్టర్స్ గురించి మనకి టెక్స్ట్ బుక్లో సిలబస్లో ఉంది. వీటి యొక్క క్వశ్చన్స్ ఏ విధంగా ఇస్తున్నాడో ఒకసారి చూద్దాం. ఇక్కడ మనకి ఫస్ట్ క్వశ్చన్ చూసినట్టయితే the sum of first four first four multiples of seven, multiples of seven, multiples of seven అంటే సెవెన్ యొక్క multiples రాయాలి. ఎన్ని రాయాలి? ఫస్ట్ ఫోర్ మాత్రమే రాయాలి. వాటిని ఏం చేయమంటున్నాడు? సమ్ చేయమంటున్నాడు. Multiples ఆఫ్ ఫోర్ అంటే సెవెన్ యొక్క multiples సెవెన్, సెవెన్ టూ జా ఫోర్టీన్, సెవెన్ త్రీ జా ట్వంటీ వన్, సెవెన్ ఫోర్ జా ట్వంటీ ఎయిట్. వీటన్నిటిని ఏం చేయమంటున్నాడు? ప్లస్ చేయమంటున్నాడు. ప్లస్ చేస్తున్నాను. ఈ రెండు యాడ్ చేస్తే ట్వంటీ వన్, ట్వంటీ వన్కి ట్వంటీ వన్ యాడ్ చేస్తే ఫార్టీ టూ, ఫార్టీ టూకి ఈ ట్వంటీ ఎయిట్ని యాడ్ చేయాలి. యాడ్ చేస్తే మనకి ఎంత వచ్చింది? ఈ రెండు యాడ్ చేస్తే టెన్, ఇక్కడ సెవెన్. అంటే మనకి ఈ నాలుగు seven multiples first say four seven multiples add చేసినట్టయితే సెవెంటీ వచ్చింది ఆన్సర్. అంటే మనకి ఆప్షన్ సి ఇది రైట్ ఆన్సర్ అవుతుంది. మరి ఇదే క్వశ్చన్ మనం ఇంకో విధంగా ఏ విధంగా చేయొచ్చు అంటే, వాడు ఏంటి సెవెన్ multiples గురించి అడుగుతున్నాడు కాబట్టి సెవెన్ ఇంటూ ఎన్ని అడుగుతున్నాడు? ఫస్ట్ ఫోర్ అంటున్నాడు కాబట్టి ఫోర్ ఇంటూ ఫోర్ తర్వాత వచ్చే నెంబర్ ఏంటి? ఫైవ్ డివైడెడ్ బై టూ చేయాలన్నమాట. టూతో ఖచ్చితంగా డివైడ్ చేయాలి. టూ వన్ జా టూ టూ జా ఫైవ్ టూ జా టెన్, ఫైవ్ టూ జా టెన్, టెన్ సెవెన్ జా సెవెంటీ. ఈ విధంగా కూడా సెవెంటీ ఆన్సర్ అనేది వస్తుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. Sum of first five odd multiples of three, multiples of three, multiples of three, multiples of three అంటే త్రీ త్రీకి ఉన్నటువంటి multiples three six nine three table అనమాట. Twelve, fifteen, eighteen, twenty one, twenty four, twenty seven, thirty, ఇలా టెన్ రాసుకున్నాను త్రీ multiples. ఇందులో ఫస్ట్ ఫైవ్ ఆడ్ నెంబర్స్ అవ్వాలంట. ఆడ్ నెంబర్స్ ఏమేమి అవుతున్నాయి చూడండి. త్రీ ఒక ఆడ్ నెంబర్, సిక్స్ అనేది ఆడ్ నెంబర్ కదా, ఈవెన్ నెంబర్, నైన్ అనేది ఆడ్ నెంబర్, ఫిఫ్టీన్ అనేది ఆడ్ నెంబర్, ట్వంటీ వన్ అనేది ఆడ్ నెంబర్, ట్వంటీ సెవెన్ అనేది ఆడ్ నెంబర్. ఫస్ట్ ఫైవ్ తీసుకోమంటున్నాడు. First five one two three four five. అప్పుడు ఈ three plus nine plus sum చేయమంటు, some అంటే ప్లస్ చేయాలి. Fifteen plus twenty one plus twenty seven, ఈ రెండు యాడ్ చేస్తే ట్వెల్వ్, ట్వెల్వ్కి ఈ ఫిఫ్టీన్ యాడ్ చేస్తే ట్వంటీ సెవెన్, ఇది ఒక ట్వంటీ సెవెన్, ఇది ఒక ట్వంటీ వన్. యాడ్ చేసినట్టయితే మనకి ఏడు ఏడు పద్నాలుగు, పద్నాలుగు ఒకటి కలిపి పదిహేను, ఒకటి, మూడు రెండు ఆరు, ఆరుకి ఒకటి కలిపితే ఏడు, సెవెన్, సెవెంటీ ఫైవ్ మన ఆన్సర్ అవుతుంది. ఎక్కడుంది? ఆప్షన్ బిలో ఉంది. నెక్స్ట్ కొంచెం చూడండి. The number of multiples of three, multiples of three, multiples of three అంటే త్రీ యొక్క multiples between eighteen and fifty four అన్నాడు. ఎయిటీన్కి ఫిఫ్టీ ఫోర్కి మధ్యలో ఉన్నటువంటి బిట్వీన్ అన్నాడంటే మధ్య, దేనికి దేనికి మధ్య? ఎయిటీన్కి ఫిఫ్టీ ఫోర్కి మధ్యలో. అంటే ఎయిటీన్ అనేది కూడా త్రీ యొక్క మల్టిపులే, ఫిఫ్టీ ఫోర్ అనేది కూడా త్రీ యొక్క మల్టిపులే. ఆ త్రీ యొక్క multiples నేను ఇప్పుడు రాస్తున్నాను. Three, six, nine, twelve, fifteen, eighteen, twenty one, twenty four, twenty seven, thirty, thirty three, thirty six, thirty nine, forty two, forty five, forty eight, fifty one, fifty four, fifty seven, sixty. Sixty వరకు త్రీ యొక్క multiples అన్నీ రాసుకున్నాను. అంటే త్రీ టేబుల్ అనమాట. ఈ రాసుకున్న తర్వాత multiples of three అంటే త్రీ యొక్క multiples వరుసగా సిక్స్టీ వరకు రాశాను. బిట్వీన్ మధ్య వీటికి ఎయిటీన్ అండ్ ఫిఫ్టీ ఫోర్, ఎయిటీన్కి ఫిఫ్టీ ఫోర్కి ఎయిటీన్ ఏమో ఇక్కడ ఉంది, ఫిఫ్టీ ఫోర్ ఏమో ఇక్కడ ఉంది. మధ్యలో ఉన్నటువంటి నెంబర్స్ ఎన్ని, త్రీ యొక్క multiples ఎన్ని కౌంట్ చేయాలి. ఇప్పుడు మధ్యలో one, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven ఉన్నాయి. కాబట్టి option A is right answer అవుతుంది. ఓకే, నెక్స్ట్ కొంచెం చూడండి. Sum of first five multiples of four అన్నాడు. దీనికి చాలా ఈజీగా చేయొచ్చు. సమ్ ఆఫ్ ఫస్ట్ ఫైవ్ అంటే multiples ఆఫ్ ఫోర్ అన్నాడు. Multiples ఆఫ్ ఫోర్ అన్నాడు కాబట్టి ఫోర్ అనేది రాయాలి, ఇంటూ పెట్టాలి. ఎన్ని? ఫస్ట్ ఫైవ్ అన్నాడు కాబట్టి ఫైవ్ రాయాలి. ఫైవ్ తర్వాత వచ్చే నెంబర్ సిక్స్ రాయాలి, డివైడెడ్ బై టూ చేయాలి. టూ వన్ జా టూ టూ జా టూ ఫైవ్ జా టెన్, టెన్ సిక్స్ జా సిక్స్టీ. ఆన్సర్ అనేది option C is right answer అవుతుంది. ఇంకో విధంగా ఏ విధంగా చేయొచ్చో చూద్దాం. ఇప్పుడు multiples ఆఫ్ ఫోర్ అన్నాడంటే ఫోర్ multiples రాసుకుంటున్నాను. ఫోర్ వన్ జా ఫోర్, ఫోర్ టూ జా ఎయిట్, ఫోర్ త్రీ జా ట్వెల్వ్, ఫోర్ ఫైవ్ ఫోర్ జా సిక్స్టీన్, ఫోర్ ఫైవ్ జా ట్వంటీ. ఎందుకు ఈ ట్వంటీ వరకే తీసుకున్నాం? ఫస్ట్ ఫైవ్ రాయమన్నాడు. One two three four five రాసుకున్నాను. వీటన్నిటిని ఏం చేయాలి? ఎడిషన్ చేయాలి. ఎందుకు? సమ్ అన్నాడు కాబట్టి. ఇప్పుడు ఈ రెండు యాడ్ చేస్తే ట్వెల్వ్, ఫోర్ ఎయిట్ కలిపితే ట్వెల్వ్, ఈ రెండు యాడ్ చేస్తే ట్వంటీ ఎయిట్, ఇదేమో ట్వంటీ. ఇప్పుడు యాడ్ చేయండి. ఎయిట్కి టూ యాడ్ చేస్తే ten, one, two two four, four one five, five one six. ఈ విధంగా చేసినా మనకు సిక్స్టీ ఆన్సర్ రావడం జరిగింది. నెక్స్ట్ కొంచెం చూడండి.
The prime factors of seventy five. Seventy ఫైవ్కి ఉన్నటువంటి ప్రైమ్ ఫ్యాక్టర్స్ ఏంటి అంటే, ప్రైమ్ ఫ్యాక్టర్స్ అంటే ప్రైమ్ నెంబర్తోనే డివైడ్ చేయాలి. త్రీ ట్వంటీ ఫైవ్ జా సెవెంటీ ఫైవ్, ఫైవ్ ఫైవ్ జా ట్వంటీ ఫైవ్. ఇప్పుడు త్రీ అనేది ప్రైమ్ నెంబర్, ఫైవ్ అనేది ప్రైమ్ నెంబర్, ఫైవ్ అనేది ప్రైమ్ నెంబర్. అంటే సెవెంటీ ఫైవ్ ఏ విధంగా రాయొచ్చు? Three into five into five అని రాయొచ్చు. ఎక్కడుంది మనకు answer? Option D is right answer అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్లాస్లో కలుసుకుందాం.